అండి, మీకోసం ఒక మంచి బ్యూటీ చిట్కా. చాలామంది అమ్మాయిలు కళ్ళకి కాజులు కానీ లేదా కాటుక కానీ యూజ్ చేస్తూ ఉంటారు. అది ఒక్కొక్కసారి ఎంత సోపేసి క్లీన్ చేసుకున్నా సరే అస్సలు పోదు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే నేను చెప్పే చిట్కాని ఒక్కసారి ఫాలో అవ్వండి. మీరు ఒక మంచి కాటన్ తీసేసుకొని దానిపైన కొంచెం అంటే కొంచెం కొబ్బరి నూనె వేసేసుకోండి. కొంచెం కొబ్బరి నూనె వేసేసుకొని ఆ కాటన్ బౌల్తో చక్కగా మీరు పెట్టుకున్నటువంటి కళ్ళ కింద ఉన్నటువంటి కాజల్ కానీ లేదా కాటుకను కానీ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా కాటన్ బౌల్స్తో చిన్నగా ఇలాగా ఒక్క టూ మినిట్స్ రబ్ చేస్తూ ఉండండి. అలా చేయడం వలన మీకు కళ్ళతో కళ్ళ చుట్టూ ఉన్నటువంటి కాటుక అలాగే కాజులు అనేది చాలా త్వరగా రిమూవ్ అవుతుంది. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మరి మీకు గనుక ఈ చిట్కా నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే chellichethivantalu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయడమే కాదు, మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీకు మరెన్నో చిట్కాలు నేను ఇలాంటివి పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.